రాష్ట్ర ప్రభుత్వం విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని పల్లవి హైస్కూల్ను గురువారం మంత్రులు పొన్నం ప్రభాకర్, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. తల్లిదండ్రులు తమ పిల్లలను బాగా చదివించాలని పిలుపునిచ్చారు. విద్యతోనే సమాజంలో గుర్తింపు, గౌరవం లభిస్తుందన్నారు. పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్రతి ఒక్కరూ ఒక మొక్కను విధిగా నాటాలన్నారు. పర్యావరణం పరిరక్షిస్తేనే ఆరోగ్యం బాగుంటుందన్నారు. ఢిల్లీలో పొల్యూషన్ గురించి ప్రస్తావించారు. పల్లవి స్కూల్ గ్రౌండ్లో మొక్కలు నాటిన మంత్రి ఆర్టీసీ పరిరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళా సంఘాలకు బస్సుల బాధ్యత అప్పగించామన్నారు. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు అధికార సిబ్బంది కృషి చేయాలి, వారి సేవలు బేష్ అన్నారు. Zaheerabad MP Suresh Shetkar, MLA K Manikrao, రాష్ట్ర Setwin corporation chairman N Giridhar Reddy, రాష్ట్ర కాంగ్రెస్ నేత డాక్టర్ ఎస్ ఉజ్వల్ రెడ్డి, ఎంపీ కార్యాలయ ఇన్ఛార్జి శుక్లవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యావదో యస్త్వా దేవి సరస్వత్యుపబ్రూతే ధనే హితే ఇంద్రన్న వృత్రతూర్యే త్వం దేవి సరస్వత్యమావాజేషు వాజినే ప్రదా.
అన్న ఇద్దరు పట్టుకోండి.
నమస్కారం. కుటుంబ సభ్యులే కదా. నిర్లక్ష్యానికి గురై ఉద్యమం చేస్తే మంది చనిపోతే కూడా పట్టించుకోనటువంటి కరడు కట్టిన గత ప్రభుత్వం ఇప్పుడు నూతన నియామకాలు, నూతన బస్సులు, నూతన డిపోలు, నూతనమైనటువంటి విధానాలతోటి లాభాల దిశలో ఆర్టీసీ నడుస్తూ ఉంది. This is the government efficiency. తప్పకుండా భవిష్యత్తులో ఆర్టీసీ ప్రతి గ్రామానికి చేరే విధంగా మా కార్యక్రమం కొనసాగుతోంది.
Sir sir okay sir.
ఈ విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా తమరి పిల్లల్ని ప్రాథమిక విద్య కావచ్చు, సాంకేతిక విద్య కావచ్చు, ఉన్నత విద్య అందుకునే విధంగా ప్రోత్సాహపరుస్తూ తెలంగాణ రాష్ట్రం ఎడ్యుకేషన్లో ఈ దేశంలో నెంబర్ 1 నిలిచే విధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి శ్రమకు తల్లిదండ్రులందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం ప్రభుత్వము రూపొందించిన ప్రజల సహకారం లేకపోతే సాధ్యం కాదు. కాబట్టి education is the most priority. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకొని ఎదిగినట్టయితే ఆ కుటుంబం మొత్తం ఎదగడానికి అవకాశం ఉంది. ఇది చరిత్రలో మనం వందల కుటుంబాల్లో చూసినాం. ఇవాళ పర్యావరణ దినోత్సవం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఇప్పుడు ఒక మొక్క నాటినాం. ఈరోజు మనం సమాజంలో గమనించినట్టయితే కాలుష్య వాతావరణం వల్ల అనేక మంది అనేక రకాల కొత్త కొత్త వ్యాధులతో గురవుతా ఉన్నారు. ప్లాస్టిక్ వాడకం కావచ్చు, లేకపోతే మనం ప్రకృతిని సరైన విధంగా ఎవాల్యుయేట్ చేసుకొని కాపాడుకోకపోవడం కావచ్చు, అనేక రకాలుగా ఇబ్బంది ఏర్పడుతున్న దృష్ట్యా పర్యావరణాన్ని కాపాడడానికి కూడా ప్రతి తెలంగాణ బిడ్డ ఒక మొక్క నాటడమే కాకుండా దాన్ని విధిగా కాపాడుతూ దినచర్యలో భాగం చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నా. ఇలా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇది రాబోయే కాలానికి మనం రాబోయే సమాజానికి అందిస్తున్నటువంటి ఒక బహుమానంగా భావించండి. లేనట్టయితే రాబోయే సమాజం మనం ఎప్పుడు కూడా క్షమించదు. మాస్కులు పెట్టుకొని ఆక్సిజన్ డబ్బాలు కట్టుకొని తిరగాల్సి వస్తుంది. ఇలా ఢిల్లీ మహానగరంలో నివసించే పరిస్థితి లేకుండా పోయింది పొల్యూషన్ వల్ల. ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీల్లో కూడా చాలా ప్రాంతాల్లో పొల్యూషన్ రేట్ పెరుగుతున్నది. కాబట్టి అటువంటి వాటిని నియంత్రించడానికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం, కాలుష్య నివారణ చేపట్టేటువంటి విధంగా పర్యావరణాన్ని కాపాడే చర్యలు కూడా తీసుకోవాలని తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నా. ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఇది ఒక సామాజిక కార్యక్రమం. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల సహకారం లేకపోతే ఈ కార్యక్రమాలు రెండు కూడా, ఇటు విద్యా వ్యాప్తి, విద్యా హక్కు, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ అనేటువంటి అంశాల పట్ల నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.